హాయ్ అండి. ఏదో ఊళ్ళో పెళ్ళి ఏదో హడావుడి చేసినవి అవేవో చేసినవి అంటారు కదా, అట్లాగూ డబ్బులు ఎక్కువ బాగా పెరిగిపోయి వాళ్ళకి విచ్చలవిడితనం ఎక్కువై డబ్బులు ఏం చేసుకోవాలో తెలియక, బాగా తేరగా సంపాదించిన డబ్బుల్ని ఏం చేసుకోవాలో తెలియక వాళ్ళు ఏవో కోట్లతో, లక్షల కోట్లు అయ్యే వేల కోట్లతో పెళ్లి చేసుకుంటున్నాడు. ఒక రెండు ముఖేష్ అంబానీ ఆయన చిన్న కొడుక్కి అనంత్ అంబానీ, రాధికా మర్చెంటు. అది ఏదో పెద్ద ఏదో ఫేరీ టేల్ లాగాను, లేకపోతే అసలు ఏదో మిల్సన్ బూన్ నావెల్స్ లాగాను, లేకపోతే డెనిస్ రాబిన్స్ ఆవిడ రాసే నావెల్స్లో ప్రేమ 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 కహానీలా, ప్రేమ కథలు లాంటివి అంటూ సరే ఉండొచ్చు. వాళ్ళు ప్రేమించుకున్నారు, ప్రేమ అన్న విషయం సరే మనం చదువుకున్నాము, చూసాము. కానీ ఏంటంటే పెళ్లి చేసుకుంటున్నారు. అంతకుముందు ఇంకొక కొడుకు పెళ్లి కూడా చేశాడు ఆయన, మనం వీడియో చేసుకున్నాము. బంగారపు కంచాల్లో తినిపించాడు వాళ్ళందరికీ, వచ్చిన గెస్ట్లకి. అమితాబ్ బచ్చన్ లాంటి వాళ్ళు కూడాను, సాక్షాత్తు అమితాబ్ బచ్చన్ వెళ్ళి అట్లాంటి పెద్ద పెద్ద షారూఖ్ ఖాన్ వీళ్ళందరూ వడ్డించారు. ఇప్పుడు కూడా అట్లాగే వెళ్ళాడు. వాళ్ళ సినిమా వాళ్ళ వాళ్ళ ఆ పెళ్ళి జరుగుతున్నది. అబ్బో వాళ్ళకి అట్లా పెళ్లి జరిగింది, ఇట్లా పెళ్లి జరిగింది, రంగరంగ డబ్బులున్నవాడు ఎవడైనా ఎంతైనా పెళ్లి చేస్తాడు. దానికి ఏదో పెద్ద మనము గుండెలు బాదుకోవాల్సిన అవసరం ఏం లేదు. పిండి కొద్దీ రొట్టె రొట్టె అన్నట్టుగాను వాడి దగ్గర డబ్బులుంటే వాడు చేసుకుంటూ ఉంటాడు. ఆ పెళ్ళికి ఎగేసుకుంటూ మనం పోయి వాళ్ళు పిలవటం ఆలస్యం. ఈ బాంబే ఫీల్డ్ వాళ్ళు, సినిమా తారలు అందరు కూడాను వెళ్ళారు. వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్టుండక అక్కడ జరుగుతున్నది పెద్దవాళ్ళ పెళ్ళి, చాలా పెద్ద వాళ్ళ ముందు ఈ సినిమా తారలు వాళ్ళు ఎందుకు పనికిరారు. కానీ ఏంటంటే సినిమా తారలకున్న పాపులారిటీని బట్టి అందుకని పిలుస్తారు వాళ్ళు, వాళ్ళని చూడాలి అని తహతహలాడే వాళ్ళు కొంతమంది ఉంటారు కాబట్టి. సో సినిమా వాళ్ళకు ఉండే క్రేజ్ వేరు కాబట్టి బాలీవుడ్ వాళ్ళని, హాలీవుడ్ వాళ్ళని చాలామందిని పిలిచారు. Pop singers, international pop singers వాళ్ళందరినీ పిలిచారు. సరే వాళ్ళు ఎవరెవరో మనకి బాగా తెలియదు, చాలామందికి మన ఇండియన్స్కి తెలియదు కాబట్టి కొంతమందికి తెలుస్తుంది కాబట్టి సరే వాళ్ళ సంగతి. అయితే వీళ్ళు పిలిచారు కదా అని ఆ పెద్ద ఇంట్లో పెళ్ళి, మరి వాళ్ళు ఎంతంత పెద్ద పెద్ద నగలు, ఎంతంత నగలు వేసుకుంటారు, ఇవన్నీ మనం చూసాం. ఒక్కొక్క ఆమె రెచ్చిపోయి సినిమాకి బాలీవుడ్కి సంబంధించిన నటీనటులందరూ వెళ్ళారు. ఒక్కొక్క ఆమె రెచ్చిపోయింది. ఒక్కొక్క ఆమె ఇక్కడి నుంచి ఇక్కడ దాకా నగ ఒక రేకులు లాంటి ఒక నెక్లెస్ వేస్తుంది. ఒక ఆమె ఇక్కడి నుంచి ఇక్కడ దాకా, ఆవిడ వయసుతో కూడా సంబంధం లేకుండా, ఇప్పుడు వయసు 40 ఏళ్ళు దాటి 50 ఏళ్ళు దాటిన తర్వాత ఏదో కాస్త సింపుల్గా నగలు వేసుకుంటాం, ఏదో ఒక చైను, అది పెళ్ళికి వెళ్ళినా కానీ అలాగే ఉంటుంది. కాకపోతే ఒక పట్టు చీర కట్టుకుంటాం, లేకపోతే ఓ మంచి ఏదో చేస్తాం, అంతేగాని పెళ్లి కూతురుతో సమానంగా ధీటుగా పెళ్లి కూతురుతో పోటీపడి మనం చేయలేం కదా. కానీ ఈ వీళ్ళేమో ఊరుకోక హమ్ కిసి సే కమ్ నహీ హై అన్నట్టుగాను ఈ ఈ సుందరాంగులు, ఈ బాలీవుడ్కి సంబంధించిన సుందరాంగులు కావచ్చు, నటీమణులు కావచ్చు, లేకపోతే హీరోల భార్యలు కావచ్చు, వాళ్ళు కూడా మేము కూడా నువ్వు ఎందుకు కూడా మేము తగ్గేది లేదు అన్నట్టుగా ఈ చెవులకు జుమ్కీలు వేస్తుంది ఒక ఆవిడ. పేరు చెప్పను నేను, థంబ్నైల్లో పెడతాను చూడండి. ఇక చేటలు చేటల్లాగా ఇక్కడి నుంచి ఇక్కడ దాకా అసలు మొత్తం కిందకి పడిపోతుందేమో, ఆ చెవు ఊడి కింద పడిపోతుందేమో అనిపిస్తుంది అనమాట. అట్లా వేసుకుంది. ఎందుకు నీకు అందుకు అంత దురదెందుకు? వాళ్ళ ఇంట్లో పెళ్ళి అవుతున్నది, పెద్దవాళ్ళు, వాళ్ళు డబ్బులున్న వాళ్ళు, రాజకీయంగాను లేకపోతే అన్ని రకాలుగాను వాళ్ళు బాగా డబ్బులు బాగా పారిశ్రామికంగాను డబ్బులు బాగా చేరినాయి, వాళ్ళు ఏమైనా చేస్తారు, నీకెందుకు అంత దురదెందుకు? వాళ్ళ ఇంటి కొంపకు పోయినప్పుడు ఏదో వెళ్ళి ఏదో తిండి తినిరా. కానీ ఏంటంటే వీళ్ళ చేత చెడ్డ చాకిరీ చేయిస్తారు వాళ్ళు. వడ్డిపిచ్చేసి వడ్డించి వచ్చిన వాళ్ళందరికీ గెస్ట్లకి వడ్డించమని చెబుతారు, వీళ్ళు వడ్డిస్తారు. చాలా అలసిపోయి వీళ్ళు చివరికి అమ్మ అబ్బా అమ్మ అబ్బా అని రొప్పుకుంటూ రోజుకుంటూ, ఎందుకంటే వీళ్ళకి ఇళ్లల్లో వీళ్ళు ఇట్లాంటి పనులు ఏం చేయరు కదా. వాళ్ళకి అవి సినిమా తారలకి, సినిమా ఫ్యామిలీస్ వాళ్ళందరికీ కూడా మంచి మంచి వెల్ ఆఫ్ కాబట్టి వాళ్ళకి మంచి నౌకర్లు చాకర్లు ప్రతి ఇంట్లోనూ 7-8 మంది పని చేసుకుంటారు కాబట్టి ఈ పనులు చేయరు. కానీ ఏంటంటే వీళ్ళు ఈ పని చేయటం మూలంగా వీళ్ళ ఇంట్లో ఆ వడ్డన చేయటం మూలంగా రొప్పుతూ రొప్పుతూ ఇటు తిరుగుతూ అటు తిరుగుతూ ఆ బకెట్లు పట్టుకుని, ఆ పప్పు బకెట్ పట్టుకుని, ఆ మసాలా సాంబారు పట్టుకుని, లేకపోతే ఆ స్వీట్ పట్టుకుని, ఇది పట్టుకుని మీకు కావాలా మీకు కావాలా అని సంగతి నడ్డి విరిగిపోయి చచ్చిపోతున్నారు పాపం. చివరికి వాళ్ళకి ఏం చేస్తారంటే ఏం లేదు, ఒక బంగారపు కంచంలో ఒక టేబుల్లో వీళ్ళు ఎవరెవరైతే వడ్డించారో ముఖేష్ అంబానీ, నీతా అంబానీ వీళ్ళిద్దరు కూడా చాలా యాక్టర్ల కంటే యాక్టర్లుగా చక్కగా చక్కగా చిరునవ్వులు చిందిస్తూ చిద్విలాసంగా ఉంటుంది. పైగా ముఖ్యంగా నీతా అంబానీ గారి పాపం. అయితే ఆవిడ వచ్చి చక్కగాను ఆవిడ చాలా చక్కగా అందరికీ కూడా ఎవరికైనా ఒక సిస్టరు లాగా అనిపిస్తుంది అనమాట ఆవిడని చూస్తుంటే. అయితే ఆవిడొచ్చి చక్కగా వడ్డించి వాళ్ళందరికీ, ఎందుకంటే ఇప్పుడు సపోజ్ పెద్ద నటుడు ఎవడో ఉన్నాడు, లేకపోతే నటులు ఉన్నారు, వాళ్ళు వడ్డించి వడ్డించి వాడి నడ్డి విరిగిపోయింది అనుకోండి, పాపం కూర్చునేసరికి పాపం అన్నయ్య గారు మీరు భయ్యా భాయ్ సాబ్ భాయ్ సాబ్ మీరు ఏ లీజియే ఓ లీజియే ఏ లీజియే ఏ ఖాయియే ఓ ఖాయియే అని పాపం వడ్డించి వడ్డించి చాలా ముచ్చటగా మురిపంగా వడ్డిస్తుంది ఆవిడ ఇంటి పెద్ద. అప్పుడు వాళ్ళు చాలా సెల్ఫీలు తీసుకుని చాలా అదొక్కటే జీవితానికి తృప్తి అనమాట. అబ్బా మేము ఎంత గొప్ప వాళ్ళము, మేము ఎంత వాళ్ళకి ఎంత క్లోజ్ కూడా కాదు కాదు, వాళ్ళు బిజినెస్ వాళ్ళు ఎవడెవరితో పని ఉందో వాళ్ళతో బాగా మంచిగా మాట్లాడతారు. ఎంత అవసరమైతే అంత వీలుంటే వాళ్ళ ఇళ్ళకు కూడా పోయి అవసరాన్ని బట్టి వాళ్ళ ఇంటికి కూడా పోయి వాళ్ళ పనులు చేసుకుంటారు. మాకు ఇది కావాలని అబ్బో నీతా అంబానీ ముఖేష్ అంబానీ మా ఇంటికి వచ్చారు అని వాళ్ళు ఒక 15 రోజులు వచ్చిన ప్రతి వాడితో మాట్లాడతారు, వచ్చిన ప్రతి ఫోన్ కాల్లో చెప్తారు వాళ్ళు. కాబట్టి ఏంటంటే ఒక్కొక్క ఆమె ఒక్కొక్క ఆఖరికి మనకి ఈవిడెవరు? అమితాబ్ బచ్చన్ భార్య. ఆవిడ కూడాను అబ్బో ఇక్కడి నుంచి ఇక్కడికి అసలు నేను ఆవిడని చూసే నేను థ్రిల్ అయిపోయాను, ఆవిడని చూసే నేను ఇన్స్పైర్ అయ్యాను అనమాట ఇట్లాంటి వీడియో ఒకటి చేయాలని. అసలు ఇక్కడి నుంచి ఇక్కడ దాకా నువ్వు వేసేసింది, మొత్తం వేసేసింది, నగా నట్రా బాగా వేసేసింది ఈవిడ కూడాను. అంటే వాళ్ళకేం తక్కువ లేదు, వాళ్ళ ముందు మనం ఏముంది, వాళ్ళ చెప్పులకు చెప్పు కాళ్ళు చెప్పు విలువ కూడా చెయ్యము మనం మనలాంటి వాళ్ళు. అయితే ఒక్కొక్క ఆమె ఇక్కడి నుంచి ఒక్కడి దాకా ఒక పెద్ద పెద్ద నెక్లెస్ వేసుకుంది. అదేదో ఒక రేకు, పూర్వకాలం ఒక పౌరాణిక సినిమాల్లో రేకులు వేసుకుంటారు చూడండి, అట్లాంటివి వేసింది ఒక ఆమె. తర్వాత ఇంకొక ఆమె ఒక బిర్రు జాకెట్ వేసేసి బాగా ఇక్కడ అన్నీ కూడాను చక్కగా క్లీవేజ్ కనిపిస్తూ ఉన్న దానిలో చేసి ఒక పెద్ద నెక్లెస్, ఇదిగో పెద్ద నెక్లెస్ వేసింది. అంటే ఎవరెవరు సరదా వాళ్ళదనమాట. అక్కడికి చాలామంది గొప్ప వాళ్ళు వస్తారు, మనం కూడా చాలా గొప్పగా ఉండాలి అని ఎక్కడెక్కడా లేని నగలన్నీ బయటకు తీసింటారు ఒక్కొక్కళ్ళు. ఎక్కడెక్కడా లేని బట్టలన్నీ కూడాను మంచిగా డిజైనర్స్ చేత తయారు చేయించుకుని ఉంటారు ఒక్కొక్కళ్ళు. సో ఒక్కొక్క ఆమె చాలా మన జెనీలియా కూడా వెళ్ళింది, ఆవిడకి తగినట్టుగానే ఒక నగా నట్రా వేసుకుని వెళ్ళింది. తర్వాత మాధురి దీక్షిత్ కూడా ఆవిడకి చేతైనట్టు. పైగా అందరిలో ముఖ్యమైనది ఏంటంటే నాకు నచ్చింది సునీల్ శెట్టి భార్య. ఇక్కడి నుంచి ఇక్కడ దాకా అసలు ఎక్కడ చెవు ఊడిపోతుందేమో ఈ వయసులో అనవసరంగా పాపం ఎందుకు ఇంత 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 వేళ్లాడించుకుని ఇంత బరువైన ఈ చాటలు చాటలు లాంటివి ఒక్కొక్క కిలో 2 కిలోలు బరువు వేసుకుంటే నాశనం అయిపోతుంది ఆ చెవు అనుకున్నా. కానీ ఏమో మరి ఆవిడ పరిస్థితి ఏమైందో మరి మనకు తెలియదు. కానీ ఆవిడని కూడా నేను తమ్నెల్లో పెడతాను చూడండి. తర్వాత రకరకాల భామామణులు చాలా బాగా గొప్ప గొప్ప వాళ్ళు. అందులో నేనేం తక్కువ తినలేదు, నాకు 60 ఏళ్ళు దాటిపోయినా నేను స్టిల్ I'm young అన్నట్టుగాను, రేఖ కూడా ఏం తక్కువ కాదన్నట్టుగాను తను కూడాను చాలా నగా నట్రా వేసుకుని ఒక బట్టల్లో కూడాను ఆ కాస్ట్యూమ్స్ కూడాను చాలా అసలు తనదంటూ ఒక ప్రత్యేకతను చాటి చాటి చెప్పటానికని విపరీతమైన కృషి చేసింది ఆవిడ కూడా. ఆవిడ ఫోటో కూడాను తమ్నెల్లో పెడతాను. తర్వాత కరణ్ డైరెక్టర్ ఉన్నాడు కదా, కరణ్ జోహారు, ఆయన కూడా నేనేం తక్కువ లేదు అని ఆయన పాపం పెళ్లి చేసుకోలేదు ఆయన, కానీ ఎవరినో పిల్లల్ని అడాప్ట్ చేసుకున్నాడు. ఆయన కూడా మంచిగా నెక్లెస్. అంటే ఇక్కడ ఏం చెప్తున్నానంటే ఆడ మగ తేడా లేకుండా చక్కగా ఎవరికి పడితే వాళ్ళు మొత్తం ఎవరికి చేతైనట్టు వాళ్ళు నగా నట్రా వేసేసేసుకున్నారు. నగలు గనక వేసుకోలేని వాళ్ళు ఇక్కడ పెద్ద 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 డిజైన్లతో తయారు చేసిన ఎంబ్రాయిడరీతో బ్రొకేడ్తో తయారు చేసిన చేయించుకుని బట్టలు వేసుకున్నారనమాట. కరణ్ జోహార్ కూడా ఏం తక్కువ తెలియదు, చాలా బాగా చేసుకున్నాడు ఆయన కూడాను. అందుకని వీళ్ళందరూ కూడా నాకు నేను ఇన్స్పైర్ అయ్యాను అనమాట వీళ్ళందరినీ చూసి. తర్వాత సరే నయనతార వెళ్ళింది. ఇదిగో నేను చెప్పిన ఇతను.
ఓకే, వేశాడు. అంతా అసలు అక్కడ పెళ్లి కొడుకుని చూస్తారో లేదో మరి వాళ్ళకి పెళ్లి కొడుకు మగవాళ్ళందరూ పెళ్లి కొడుకుతో పోటీ పడ్డారు, ఆడవాళ్ళందరూ పెళ్లి కూతురుతో పోటీ పడ్డట్టున్నారు. షబానా ఆజ్మీ కూడా ఆవిడేమి తక్కువ తినలేదు. ఆవిడని చూస్తే వాళ్ళ అమ్మగారు గుర్తొచ్చింది, షౌకత్ ఆజ్మీ అనుకుంటా ఆవిడ. అయితే ఆవిడ కూడా చాలా ఇట్లాగ బాగా ఒక ఆవిడది కూడా నేను థంబ్నెయిల్ పెట్టేస్తాను చూడండి, సరదాగా ఎవరెవరు ఎంతమంది ఎట్ట వచ్చారు అనేది మనం చక్కగా చూడటానికి బాగుంటుంది. వీళ్ళందరూ కూడాను కనువిందు చేశారనమాట వీళ్ళందరూ కూడాను. కాబట్టి నేను కూడా శంకర్ మహాదేవను వాళ్ళ వైఫ్తో వెళ్ళాడు. వాళ్ళ వైఫ్ కూడా అట్లాగే మొత్తం ఒక ఇంత ఇట్లా ఇలాంటివన్నీ వేసింది. అంటే నేను మీరు కుళ్ళుకుంటున్నారా ఏంటి అని అడగండి, నాకు పెద్దగా నగలంటే ఇష్టమే కానీ అంతగా ఎక్కువ వేసుకోలేదు నేను, ఎప్పుడు వేసుకోవాలని నాకు కూడాను నాకంత కోరిక కూడా లేదు. ఏ పెళ్ళికైనా వెళ్ళినా కానీ ఇట్లాగే వెళ్ళిపోతా, ఇట్లాగే వెళ్తా. ఎందుకంటే నా మొహం ఏం మారదు, ఎన్ని వేషాలు వేసుకున్నా నా మొహం మారదు. కాకపోతే కాస్త డీసెంట్గా మంచి బట్టలు వేసుకుని వెళ్తాను, that's all. కాబట్టి వాళ్ళు పాపం చివరికి ఏంటంటే వాళ్ళకి మిగిలేది ఒక ఫోటో, ఒక సెల్ఫీ. ముఖేష్ అంబానీ గారు నీతా అంబానీ గారితో ఒక ఫోటో తీయించుకుని వాళ్ళు చక్కగా ఆనందంగా వాళ్ళు పబ్లిక్ బయట వైరల్ చేసుకుంటారు, ఆహా ఆహా అని చెప్పేసి. ఇది కూడా కొంతకాలం తర్వాత ఈ విషయం, ఈ ఈవెంట్ కూడా కాలగర్భంలో కలిసిపోతుంది. సో మనం కూడాను ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.